నమస్తే, welcome to our channel. Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం పైన శివజ్యోతి చేసినటువంటి కామెంట్స్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. మరి దానిపైన స్పందించినటువంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావు మరి కల్తీ నెయ్యి అంశం పైన కానివ్వండి, లేదంటే ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్స్ పైన కానివ్వండి, ఎందుకు స్పందించలేదు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ యాక్టివిస్ట్ శశి గారు. నమస్తే.
నమస్తే అండి.
లడ్డూ ప్రసాదం పైన శివజ్యోతి చేసినటువంటి కామెంట్స్ పైన ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఛానల్లో ఇంటర్వ్యూలో మాట్లాడారండి. మరి కల్తీ నెయ్యి అంశం పైన కానివ్వండి, లేదంటే రోజా గారు టీటీడీలో చాలా టికెట్లు అమ్ముకున్నారనే కథనాలు కూడా వచ్చాయి, దానిపైన కానివ్వండి, ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరామర్శకు వెళ్ళి అదేదో గుడి అదేదో లడ్డు అంటారు అని చెప్పి మాట్లాడారు, దానిపైన కానివ్వండి, ఎందుకు స్పందించలేదంటారు?
ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదేవిధంగా తెలంగాణలో ఉండే ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే, కొంతమంది మేధావుల రూపంలో కొన్ని పార్టీలకు వత్తాసు పలుకుతూ ఈ విధంగా కొన్ని కావాలనే కొన్నిటిపైన మాత్రమే స్పందిస్తూ, కొన్నిటిపైన కావాలని వాళ్ళకి తెలుసు కానీ స్పందించరు. ఎందుకంటే వీళ్ళు మేధావుల రూపంలో ఒక పార్టీ పైన విషం చిమ్మడానికి, ఒక పార్టీ పైన కావాలని బురద జల్లడానికి మాత్రమే ఇలాంటి వాళ్ళు ఒక కోటరీ అనేది తయారై ఉంది. ఆ కోటరీలో ఉండే వాళ్ళు ఎవరో అందరికీ తెలుసు. ఇప్పుడు నేను మా పార్టీ తరపు తెలుగుదేశం పార్టీ, నేను అభిమానిగా నేను తెలుగుదేశం పార్టీని స్పందిస్తున్నా. ఇది రాష్ట్ర ప్రజలందరికీ, నాది ఇంకేమి ముసుకేమి లేదు నాకు. అదేవిధంగా ప్రతి పార్టీ నుంచి ఎవరైనా వాళ్ళ భావప్రకటన స్వేచ్ఛను ఎవరైనా మాట్లాడొచ్చు. కానీ వీళ్ళు ఒక థర్డ్ కేటగిరీ, సమాజంలో వీళ్ళు ఒక థర్డ్ కేటగిరీ పర్సన్స్. ఏంటంటే వీళ్ళు ఒక పార్టీకి వత్తాసు పలుకుతారు, ఒక పార్టీ కోసమే పనిచేస్తారు. కానీ బయట వచ్చి మేము జర్నలిస్టులం, ప్రొఫెసర్లం, మళ్ళీ అదేవిధంగా మేము మేధావులం, మా మాటే చెల్లుబాటు అవ్వాలని చెప్పి ఈ విధంగా కుహనా మేధావుల రూపంలో మాట్లాడుతుంటారు. ఆ కోవకు చెందిన వ్యక్తిగా ఆయన్ని అభివర్ణిస్తున్నాం మేము. ఎందుకంటే మీరు ఒక్కసారి చూడండి, మీరు అన్నారు చాలా విషయాలు. మొన్న తిరుమల గురించి ఎంత విధంగా మాట్లాడాడు మీరు చెప్పండి. జగన్ ఏదో గుడేంటి, నువ్వు ఒక ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు పట్టు వస్త్రాలు సమర్పించావు, అక్కడ అర్థం కావటం లేదు, నీకు భక్తి లేదు గనుక, నీ మనసులో ఆ భావం లేదు గనుక ఆ భగవంతుడు నిన్ను 11 స్థానాల్లో కూర్చోబెట్టాడు. ఆయన ఈరోజు కూడా ఏదో అంటున్నాడు, దీనిపైన స్పందించవచ్చు కదా. మేధావులని చెప్పుకునే వాళ్ళందరూ స్పందించాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు అదేదో గుడి అదేదో గుడి అంటున్నావే, నువ్వు ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు నీకు తెలీదా అది తిరుమల వెంకటేశ్వరుడు దేవదేవుడు అని అడగలేకపోయారా వీళ్ళంతా? అదేవిధంగా నేను ఒకటి కాదండి, కొన్ని ఇన్సిడెంట్స్ చూపిస్తా. ఏంటంటే ఇదే దానికి సంబంధించి వాళ్ళు ఎన్ని విధాలుగా మాట్లాడారో మీరు ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక విషయంలో ఏదో జరిగింది కావాలని చూసి చూడనట్టు కాదు. మొన్న మనందరం గమనిస్తే 1500 సంవత్సరాల నుంచి తలనీలాలు ఎంతమంది చేశారో వాళ్ళ లెక్క చెప్పాలా అని bhumana వ్యంగ్యంగా మాట్లాడాడు. దానిపైన ఎందుకు మాట్లాడలేదు ప్రొఫెసర్ గారు? అదేవిధంగా నీ అమ్మ ముగుడు కట్టించాడా తిరుమల గుడి అని చెప్పి కొడాలి నాని మాట్లాడాడు. అప్పుడు ఈ ప్రొఫెసర్ గారు ఎందుకు మాట్లాడలేదు? అదేవిధంగా తిరుమల బోడిగుండు అని చెప్పి bhumana karunakar reddy గతంలో ఒక సంవత్సరం, 1.5 2 సంవత్సరాల క్రితం మాట్లాడాడు. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అదేవిధంగా జగన్ రెడ్డి రక్షక గోవిందా అని ఎవరు ఆనాటి చైర్మన్ yv subbareddy గారి సతీమణి దేవుడి సమక్షంలో అన్నారు. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అదేవిధంగా తిరుమల క్యూ లైన్లో చెప్పులు వేసుకొని ఈ జగన్ అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇదేమి హిందూయిజం అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతూ ఉన్నాం. ఇన్ని సందర్భాల్లో, ఒక సందర్భం కాదు, రెండు సందర్భాలు కాదు, ఇన్ని సందర్భాల్లో మనం చూసినప్పుడు ప్రొఫెసర్ గారు ఎందుకు మాట్లాడలేదు? ఆయనకి తెలియక, లేకపోతే తెలిసినా నటిస్తూ ఉన్నారా? అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది కదా, అటు ఎవరు చూడటం లేదనుకున్నట్టు అనుకుంటున్నారా ప్రొఫెసర్ గారు? అవుటిపైన కూడా స్పందించాలి కదా. మేధావులు అన్నప్పుడు అన్నిటిపైన మాట్లాడాలి కదా. ఎందుకు ఇప్పుడు శివజ్యోతి గారు చేసింది 100కి 100 పాలు తప్ప.
శివజ్యోతి గారు మాట్లాడినా కానీ క్షమాపణలు అడిగారు కదండి.
ఒకటండి, దేవుడితో ఆటలాడద్దండి, అది చెప్పేది. భగవంతుడితో ఆటలాడడం తప్పు. ఎందుకంటే వాళ్ళు తెలుసో తెలియని చిన్నపిల్లలంటే అనుకోవచ్చు. రీల్స్ చేయడం నిషేధించారు తిరుమలలో, మీకు తెలుసో తెలియదు, గతంలో కొన్ని వార్తలు కూడా వచ్చాయి. ఒక యాంకర్గా ఉండి అవన్నీ ఆమెకి తెలుసు. తెలిసి కావాలని దేవుడు ప్రసాదం అంటే ఆ ప్రసాదాన్ని తీసుకొని దేవుడి ప్రసాదం బాగుంది, ఈ విధంగా మంచి వసతులు కల్పిస్తున్నారు, లేదా దాంట్లో ఏదన్నా తప్పిదాలు అంటే క్వాలిటీ లేకపోయి అంటే క్వాలిటీ లేదు, క్వాలిటీ ఇంక్రీజ్ చేయమని అడగడం కూడా తప్పు లేదు. కానీ ఆ భగవంతుడి ప్రసాదాన్ని మనం ఎంతో పవిత్రంగా తీసుకుంటాం. అలాంటి దాన్ని కాస్ట్లీ బిచ్ అంటే వ్యంగ్యం ఎందుకు? దేవుడు ముందర ఆ విధంగా అనడం తప్పు.
తప్పేనండి, తప్పని తను ఒప్పుకున్నారు, క్షమాపణలు కోరారు. కానీ మిగతా అంశాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, కల్తీ నెయ్యి అంశంలో కానివ్వండి, దానిపైన ఎవరు కూడా స్పందించలేదు. ఈవెన్ క్షమాపణలు చెప్పింది కూడా లేదు.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్తాడు?
మరి ప్రొఫెసర్ గారు ఎందుకు మాట్లాడట్లేదు?
జగన్మోహన్ రెడ్డి ప్రొఫెసర్ గారు ఎందుకు మాట్లాడటం లేదంటే, నేను ఇంతకుముందు మొదట్లోనే మీకు చెప్పాను, ఒక పార్టీలు జెండాలు కప్పుకొని పార్టీలకి కోసం మాట్లాడే వ్యక్తులు వేరు, వాళ్ళు ఆ పార్టీ తరపున మాట్లాడతారు, దానిపైన స్పందించకూడదు, మన పార్టీకి ఏమైనా నెగిటివ్ అవుతుందని కొంతమంది స్పందించరు. కానీ ఈ మేధావి ఎందుకు స్పందించటం లేదో సమాజంలో ఉండే వాళ్ళందరూ గమనించాలి. ఎందుకంటే నాకేం ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు రోజు టచ్లో లేరు, ఆయన ఎందుకు మాట్లాడలేదంటే నేనేమని చెప్తాను, ఆయన ఒక పార్టీకి తొత్తుగా వస్తున్నాడు కాబట్టి మాట్లాడటం లేదనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఒక పార్టీకి తొత్తుగా వ్యవహరించదండి. మీకు ఆ పార్టీ అంటే అభిమానం ఉంటే ఆ పార్టీ కప్పుకొని ఆ నేత వైసీపీ నేత అని పెట్టుకొని మీరు స్పందించకపోతే ఎవరు అనుకోరు, వాళ్ళ పార్టీ వాళ్ళు చేసిన తప్పులు కాబట్టి స్పందించలేదేమో అని అనుకుంటారు. అంతేగాని సమాజంలో ఒక న్యూట్రల్ ముసుగులో ఈ విధంగా ఉండడం అనేది హేయమైన చర్య. నిజంగా ఇది ఏంటంటే ఆయనకి తెలియక మాట్లాడలేదా, తెలిసి కూడా పిల్లి కళ్ళు మూసుకొని తాగినట్టు మాట్లాడలేదా అనేది ప్రొఫెసర్ గారే సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి ఇన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ప్రొఫెసర్ గారు స్పందించలేదంటే ఖచ్చితంగా ఆయన ఒక పార్టీకి సపోర్ట్గా వ్యవహరిస్తున్నాడు అనేది క్లారిటీగా కనబడుతూ ఉంది.
అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సమాజంలో ఉన్నప్పుడు అన్ని పార్టీలు ఎవరు, మీరు ఒక న్యూట్రల్గా ఉన్నప్పుడు ఎవరు తప్పు చేసినా ఎత్తి చూపించే అధికారం మీకుంది, నైతిక హక్కు మీకుంది. అంతేగాని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడితే బాత్రూంలో బాబాయ్ గుండెపోటు గుర్తొస్తుందో లేకపోతే గొడ్డలపోటు గుర్తొస్తుందని మాట్లాడటం లేదు ఏమో, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద వ్యక్తులు, ఎంతో అంటే వయసులో కావచ్చు, ఆయన అనుభవం అంత లేకపోయి ఉండొచ్చు మా వయసు, కానీ సమాజంలో తప్పుగా ఉంటే ప్రశ్నించకుండా మేము న్యూట్రల్ ముసుగులో ఒక పార్టీని ప్రశ్నిస్తాం, మిగతా పార్టీని ప్రశ్నించం, మేము కామ్గా ఉంటామంటే మీలాంటి వాళ్ళని ఏమనాలో ఈ సమాజం చూసుకుంటుంది. ఎందుకంటే మీరు వయసులో పెద్దవాళ్ళు, మిమ్మల్ని ఒక మాటని మేము మా స్థితిని దిగజార్చుకోలేం. ఎందుకంటే మీరు ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి, ఎమ్మెల్సీగా చేశారు, ఒక మేధావని చెప్పుకుంటున్నారు. అంత మేధావని చెప్పుకునేటప్పుడు సమాజంలో ఏది జరిగినా ప్రశ్నించాల్సిన బాధ్యత మీపై ఉంది. అన్నిటిపైన స్పందించకపోయినా ఇలాంటి మేజర్ ఇష్యూస్ పైన, ఈరోజు శివజ్యోతి పైన స్పందించినట్టే రోజా గారి పైన, bhumana karunakar reddy గారి పైన, కల్తీ నెయ్యి పైన, ప్రతి ఒక్క దానిపైన స్పందించి ఆ తప్పు చేసిన వాళ్ళ గురించి ఈ సమాజంలో ఉండే ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత మీపై ఉంది ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. ఎందుకంటే మీరు ఒక పెద్ద ఉన్నత విద్యావంతులని చెప్పుకుంటారు, అదేవిధంగా శాసన మండలిలో సభ్యులుగా చేశామని చెప్పుకుంటారు. ఈరోజు ప్రొఫెసర్ అనే ఒక ట్యాగ్ తగిలించుకో అన్నారు, అలా నేను న్యూట్రల్, ఏ పార్టీకి నేను కాదు అని చెప్తారు. అలాంటి మీరు తిరుమలలో జరిగిన కల్తీ నెయ్యి గురించి, పరకామణి గురించి, అదేవిధంగా bhumana karunakar reddy అహంకారంతో మాట్లాడే మాటల గురించి, జగన్మోహన్ రెడ్డి అహంకారం గురించి ఈ సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన బాధ్యత ఒక పౌరుడిగా మీపై ఉంది ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. మీరు ఇన్ని రోజులు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టు నిద్రపోతూ ఉంటే ఈరోజు కళ్ళు తెరుచుకొని ఈరోజు చూసి కాస్త వీటన్నిటిపైన కూడా స్పందించి ప్రజల్ని చైతన్యవంతులను చేయండి. ఈ తప్పు చేసిన వాళ్ళని తప్పు అని ఎత్తి చూపేయండి, మీ హుందాతనాన్ని కాపాడుకోమని చెప్పి గౌరవంగా తెలియజేస్తున్నాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.